విశాఖపట్నానికి గూగుల్ డేటా సెంటర్ తీసుకురావడానికి నారా లోకేష్ గారు తీసుకొచ్చిన ప్రయత్నం మీకు ఎలా అనిపిస్తుంది?
ఈరోజు గూగుల్ సంస్థ అనేది చాలా పెద్ద సంస్థ అండి, ప్రపంచంలోనే చాలా పెద్ద సంస్థ. అలాంటి సంస్థని మన నారా లోకేష్ గారు IT minister గా ఉండి ఈ రోజు విశాఖపట్నానికి తీసుకురావడం చాలా ఆనందంగా ఉందండి, చాలా సంతోషంగా ఉంది. ఎంతో మందికి ఉపాధి కల్పిస్తా ఉంది, దానివల్ల ఎంతో మంది చదువుకున్న యువతకి ఉద్యోగాలు కల్పిస్తా ఉంది. ఈ రోజు యువత మొత్తం ఆనందంగా సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. కొన్ని ఇతర రాష్ట్రాలు కూడా దాని గురించి పోటీ పడ్డ పరిస్థితి అయినా సరే మన రాష్ట్రానికే ఈ రోజు గూగుల్ సంస్థ రావడం that is IT minister అని ఆయన మరొక్కసారి నిరూపించుకున్నారండి. చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళే అండి, చదువుకున్నాడు కాబట్టే ఈ రోజు గూగుల్ సంస్థ తెచ్చాడు. చదువుకోలేని గత 5 సంవత్సరాల్లో IT minister గుడ్డు ముందా కోడి ముందా, కోడి ఈకలు గుడ్డి ఈకలు గుడ్డు మీద ఈకలు అన్నాడండి. అది చదువుకున్న వాళ్ళకి, చదువు లేని వాళ్ళకి, మూర్ఖులకి, హీనులకి, మంచితనం ఉన్న వాళ్ళకి ఇది ఒకటి నిదర్శనం.
వైసీపీ నేత గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ గూగుల్ డేటా సెంటర్ మామూలు డేటా సెంటర్ దానికి 2000 ఉద్యోగాలే వస్తాయి, దానికి ఇంత హడావిడి ఎందుకు చేస్తున్నారు అది ఇదని మాట్లాడుతున్నారు.
కనీసం మరి అది 5 సంవత్సరాలు నువ్వు అది కూడా చేయలేకపోయావు కదా, మరి అప్పుడు నువ్వేం చేసావు? ఒక IT మినిస్టర్గా ఉండి నువ్వేం చేయగలిగావు? ఒక సంస్థ తెచ్చావా? గూగుల్ సంస్థ పక్కన పెట్టండి, కనీసం గులాబ్ జామున్ కంపెనీని తేగలిగావా? ఏమనంటే కోడి ముందా గుడ్డు ముందా అన్నాను తప్ప, నీకు బొబ్బట్ల కంపెనీ తప్ప ఇంకేం తెలుసు నీకు? నీకు తెలిసింది అది, నీకు చేతనైంది అది, నువ్వు చదువుకున్న చదువు అంతవరకే పనిచేస్తా ఉంది. ఈ రోజు ఇతర దేశాల్లో చదువుకున్నాడు కాబట్టి full talk to talk English మాట్లాడగలడు కాబట్టి ఏదైనా సాధించగలడు కాబట్టి ఎలాంటి వాడికైనా సమాధానం చెప్పగల శక్తి, సామర్థ్యం, దమ్ము, చదువు, సంస్కారం అతని దగ్గర ఉంది కాబట్టి ఈ రోజు లోకేష్ గారు అడగంగానే పెద్ద సంస్థ ఈ రోజు తరలి విశాఖపట్నానికి రావడం జరిగింది, గూగుల్ సంస్థ. అది కదా మంచితనం అంటే, అది కదా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రేమ, ఆప్యాయత, గౌరవం. ఈ రోజు చదువుకున్న యువతల మీద, విద్యార్థుల మీద అతను చూపించే గౌరవం అది చూసి మీరు నేర్చుకోండి, కానీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే పద్ధతిగా ఉండదని హెచ్చరిస్తా ఉన్నానండి.
అంటే ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే కొంచెం మంది కంపెనీలకి మెయిల్స్ పెడుతున్నారు, కొంతమంది ఇక్కడ పెట్టుబడులు పెట్టద్దు అది ఇదని పెట్టడం కరెక్టేనంటారు అసలు?
యావత్ ప్రపంచం మొత్తానికి తెలుసండి జగన్మోహన్ రెడ్డి కో బ్యాచ్ ఎలాంటి వాళ్ళు, సైకోలు, శాడిస్టులు, దోచుకోవడం దాచుకోవడం తప్ప మిగతాది ఏమీ లేదండి. ప్రపంచం మొత్తానికి తెలుసు వీళ్ళందరూ దొంగలని. కాబట్టి వాళ్ళు చెప్తే, వాళ్ళు మెయిల్స్ పెట్టినంత మాత్రాలు వినడానికి సిద్ధంగా లేరండి. బాబు గారు అంటే ఏంటో తెలుసు, ముఖ్యంగా తక్కువ సమయంలో లోకేష్ గారు అంటే ఏంటో తెలుసుకున్నారు ప్రపంచం మొత్తం కూడా. ఈరోజు కేవలం లోకేష్ గారిని చూసే ఈరోజు గూగుల్ సంస్థ వచ్చింది, ఇంకా మంచి మంచి సంస్థలు వస్తాయి. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. ఈరోజు ఆస్ట్రేలియా వెళ్ళారు, ఆస్ట్రేలియా ఊరికి వెళ్ళలేదు అతను. ఆస్ట్రేలియా నుంచి వస్తా వస్తా ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొస్తాడు, ఆంధ్ర రాష్ట్రానికి మంచి మంచి కంపెనీస్ తీసుకొస్తాడని ఒక ఆంధ్ర రాష్ట్ర మహిళగా నా ఇద్దరు బిడ్డల భవిష్యత్తు సాక్షిగా చెప్తా ఉన్నాను. ఈ రోజు యువతకి ఉద్యోగాలు కల్పించడానికే, ఉపాధి కల్పించడానికే ఎంతో మంది యువత సర్వనాశనం అయిపోయారు గత 5 సంవత్సరాలు. ఆ మరలా అలా అవ్వకూడదనే ఒకే ఒక కాన్సెప్ట్ తో ఈ రోజు నారా లోకేష్ గారు తపన పడతా ఉన్నారు.
అదంతా ఎడారి అయిపోతుంది, వైజాగ్ అంతా పొల్యూషన్ అయిపోతుంది, ఒక కరెంటు బిల్లులు పెరిగిపోతాయి అని వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు గూగుల్ సెంటర్ రావటం వలన. దాని మీద మీరేమంటారు?
అమ్మ పెట్టా పెట్టదంటే అడుక్కు తిన్నా తినేవదంటండి. వీళ్ళు ఓరవలేక కుళ్ళు కుతంత్రాలతో వీళ్ళకి ఏం మాట్లాడాలో తెలియక అంత పెద్ద సమస్య వస్తే ఈ రోజు ప్రపంచం మొత్తం ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తా ఉంది. ఏవైతే పోటీ పడ్డాయో ఇతర రాష్ట్రాలు, ఆ రాష్ట్రాలు కూడా అవాక్కైన పరిస్థితి ఆంధ్ర రాష్ట్రానికి గూగుల్ సంస్థ రాగానే. అలాంటిది కూడా వాళ్ళు తట్టుకోలేక ఓర్చుకోలేక పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నారండి. అలాంటి మాటలు వినడానికి కానీ వాళ్ళు మాట్లాడితే చూడడానికి కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇష్టపడట్లేదండి, చూడడానికి కూడా ఒప్పుకోవట్లేదండి.
అంటే ఇప్పుడు గూగుల్ సంస్థ తీసుకురావడం అంటే ఇతర కంపెనీలకి ఈ గవర్నమెంట్ భూములు దారాదత్తం చేస్తుంది, తక్కువ రేట్లకి ఇచ్చేస్తుంది, అది ఇదని వైసీపీలు మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉండండి. వాళ్ళకి అసలు దాని గురించి కాన్సెప్టే తెలియదండి. కనీసం వాళ్ళకి అసలు గూగుల్ సంస్థ అంటే ఏంటో కూడా తెలియదు, గూగుల్ వ్యవస్థ వల్ల ఏం ఉపయోగమో కూడా తెలియదు, అసలు గూగుల్ సంస్థ దేనికి వాడతారో కూడా వాళ్ళకి తెలియని పరిస్థితి. కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడతారండి, ఇట్లాగే పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు. గూగుల్ సంస్థ వచ్చిన తర్వాత దాంట్లో ఎంతమంది ఉపాధి పొందుతా ఉన్నారో, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయో ఆ రోజు ముక్కు మీద వేలేసుకునే పరిస్థితి వస్తుంది రానున్న రోజుల్లో, మరి కొద్ది రోజుల్లోనే. కాబట్టి చూస్తా ఉండడమే.